హలో హాయ్ అండి. ఈరోజు నా తమ్ముడు prawncbiryani చేశాడు. నాకు ఇంత చిన్న వంటలు చేయటం రావండి, అన్ని పెద్ద పెద్ద వంటలే. సో వాడు చేస్తే తిని పెడతాను అనమాట. ఎలా చేస్తున్నాడో నేను చూసి నేర్చుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్,
అది మనమే మైగ్రేట్ చేయలేదు అది.
ఫస్ట్ నెయ్యి వేసాడు, తర్వాత ఉల్లిపాయలు వేసారు, వేగిస్తున్నాడు.
అలాగా.
ఉల్లిపాయలు త్వరగా వేగటానికి కొంచెం ఉప్పు వేస్తున్నాడు. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నాడు. అది మొత్తం పట్టిద్దా?
ఉమ్, రెండు కేజీలు కదమ్మా. ఉమ్, ఇది ఎంత? ఇంకా డెబ్బై ఐదు వేసింది.
రెండు కేజీల బాస్మతి రైస్కి వంద గ్రాముల అల్లం, యాభై గ్రాముల చిల్లిపాయల. ఏం పౌడరా?
ఉమ్,
ఏం పౌడరు?
ఆ, రొయ్యలు, ఆ,
ఇప్పుడు వేసిన పౌడరు
పెప్పర్,
చెక్క లవంగా
ఉమ్, చెక్క లవంగా.
అవి విడి చేయకుండా పొడి చేసేసావు.
ఉమ్,
కింద లైట్తో పాటు తెచ్చాయి.
ధనియాల పౌడరు, రొయ్యలు వేసాడు.
జీడిపప్పులు అయిపోయినాయి.
ఈ కలర్ ఉంది కదా.
తగినంత ఉప్పు రొయ్యల్లోకి. జీడిపప్పు మర్చిపోయాం, జీడిపప్పు వేసేస్తున్నాం. రైస్ శుభ్రంగా కడిగి నానబెట్టారు, నీళ్ళు పోసి. ఇందులో బిర్యానీ దినుసులు అన్నీ వేసి పెట్టారు.
ఆహా,
తిన్నాగా
మొత్తం మాడిపోతుంది.
సిమ్లో పెట్టేసి.
సిమ్లోనే పెట్టాను. ఈ పుదీనా ఏంది?
పుదీనా
ఏంది పుదీనా ఏంది నల్లగా వచ్చింది ఏంది?
బాగా పిసికి కడిగి
పండిపోయింది.
ఎండకు కూడా వాడిపోయింది తమ్ముడు.
చాలులే.
ఏంటి ఆ నాలుగు ఆకులు ఎందుకంట?
చాలా వేసే అది కూడా.
ఎండ
రేకులు పెట్టి
పొలాలకు పంపిస్తారు.
ఇదేంది?
యాలక్కాయలు అన్నీ వలిచి రైస్లో వేస్తున్నారు.
రైస్ తిరుగుతుంది ఫ్రెష్గా అప్పుడు పడినట్టే కదా.
పెద్దమ్మ ఏ చిలిమి చిలిమి చేస్తున్నాను.
ధనియాల పొడి,
ధనియా ధనియా
ధనియా ధనియా పొడి,
ఏంటమ్మ
చాలులే.
నాకు అసలు అన్నయ్య గుర్తులేడు.
నాలుగు మూడు గ్లాసులు వాటర్ తీసుకో, రెండు గ్లాసులు.
పుదీనాతో పాటు కొంచెం వేసింది.
కొత్తిమీర ఇసురు పోసారు. కొత్తిమీర మళ్ళీ తగినంత ఉప్పు వేస్తున్నారు. ఇది ఇవే ఇది
సోడా పోసారండి.
ఏం కలిపారు దాన్ని?
అవే బిర్యానీ దినుసులు,
ఏం బియ్యం
చెక్క లవంగా పౌడర్ కొంచెం, బిర్యానీ దినుసులు అవన్నీ ముందు కలిపి పెట్టారు. ఇంకో నీళ్ళు.
వద్దు.
ఉంది ఉంది
మరి ఇందులోకి పెరుగు చట్నీయా?
గోంగూర ఉంది. ఇది అయ్యేలోపు మావి వస్తారా తెమ్మన్నాంగా.
prawns
ఇప్పుడు చూడు.
తింటాం, బరాబర్ తింటాం. అవునా? ఆహా.
ఆవిరిపోకుండా బరువు
తిని పెట్టన్నాయి.
సరే.
పెట్టారు.
ఆ? పప్పా?
మిగిలిన పుదీనా కూడా చిన్న వస్తారు ఇక్కడ.
అన్నం కొంచెం దమ్ముగా ఉందిలే.
సరిపోయింది. మగ్గిపోద్ది.
బాగుంది.
మ్మ్, బాగుంది బిర్యానీ, prawncbiryani ముక్క కూడా బాగా ఉడికింది.
సరిపోద్ది, అట్ట ఉంటే మగ్గిపోద్ది.
విజిల్ పైన పెట్టి.
వేరే కడుపు నిండిందా?
ఆ.
ఆడు.